ఇంకా కూడా గురువు గారితో మేము ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ప్రేక్షకులందరూ ఆదరించి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టగలరని ప్రార్థన.
తప్పకుండా అన్న. ఇక పోతే the most popular and ఇది మన
అన్నా
ఏంటిది అది విలక్షణ నటుడు, విలక్షణ నటుడు వై జగన్.
నువ్వేదంటే అది. ఎక్కడ కాంప్రమైజ్ కాని వ్యక్తి కాశీపేట స్వామి. కాస్ట్యూమ్స్ దగ్గర, ఉంగరాల దగ్గర, రింగుల దగ్గర, ప్రతి చోట.
ఇదిగో ఇక చూడుర్రి ఎట్లున్నాడో ఈ మనిషిని చూడుర్రి ఒకసారి ప్రత్యేకంగా.
అయితే నటులుగా మేము అతన్ని టైట్ చేయాలి. మాలో ఉన్న తనకు కావాల్సిన కసి ఎట్లా లాగాలని లాగిన వ్యక్తి కాశీపేట స్వామి. ప్రప్రథమంగా యూట్యూబ్ ఛానళ్ళల్లో విలక్షణ నటుడు అనే పేరు నామకరణం చేసింది కూడా తమ్ముడు కాశీపేట స్వామి.
అంటే ఆ విలక్షణ నటుడు.
ఏమో బాబా, నువ్వు కొడతావు అనుకుంటే నన్ను
పడని
మా అన్న మీద పడమే, నువ్వు అటు పడతావు.
కూడా ఇస్తున్నావు.
పడని నేను.
నమస్తే అందరికి నమస్తే. అబ్బా మొత్తానికి షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి ఈశ్వర్ యాక్షన్ సినిమా. ఇందులో అద్భుతంగా నటించిన మన జగనన్న, రాము, భాస్కర్, లాయరు, మేడము, బాస్ వెంకటేషు, ఈ కొత్త వాళ్ళు అందరూ కూడా చాలా బాగా నటించారు. ముందుగా మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటిదంటే, కళ మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, నటన చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ రండి, ఈ కాసిపేట స్వామి ఉన్నాడు, మీ ప్రతిభను చూపెట్టండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఈ ఇవాళ తీసిన సినిమా విడుదల అయ్యేది మందమర్రి సినిమా ఛానల్లో. చాలామంది ఇదే కన్ఫ్యూజ్ అవుతారు, కాసిపేట స్వామి దాంట్లో ఎత్తుకుతారు, సినిమాలు దొరుకుతలేవు, అది మందమర్రి సినిమా ఛానళ్ళు ఉంటాయి. సో ఒక్కసారి ముందరికి వస్తే ఈ అమ్మ ఎక్కువసేపు నిలబడదు. మన పుష్ప మేడం గారు చాలా మంచిగా తల్లి పాత్రలో ఒదిగిపోయింది, సూపర్ చేసింది అమ్మ. అమ్మ రెండే ముచ్చట్లు చెప్పుతారా టకటక
నమస్తే ప్రేక్షకులందరికీ. ఈ సినిమా పదో సినిమా నాళ్ళపురంలో తీసిండ్రు ఇవాళ. చాలా కష్టపడ్డాం అందరం కలిసి. అందరి పాత్రలు కూడా మంచిగానే ఉన్నాయి. అందరం కష్టపడ్డాం, అందరం
దగ్గర రమ్మన్న, దగ్గరికి వచ్చి ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు.
కష్టపడి అందరం మంచిగా అయి షూటింగ్ అయిపోయింది. నేను మాట్లాడలేకపోతున్నాను, ఆరోగ్యం బాగాలేక, క్షమించండి.
ఓకే అమ్మా, నువ్వు వెళ్ళిగా, నువ్వా నువ్వు ఇట్రా. ఈయన బెల్లంపల్లి బెల్లంపల్లి నుండి వచ్చిండు. నా సినిమాలో ఫస్ట్ టైం. పేరు వచ్చేసి ఏం పేరన్నా?
గడ్డం శంకర్.
శంకర్ అన్న. మంచిగా జాబ్ చేస్తాడు. ఈ సినిమాలో నటించడానికి నేను పిలవంగానే వచ్చిండు. సంతోషం అన్న.
ఓకే అన్న, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అన్నగారు మరి మరి పిలిచి రమ్మన్నారు. చాలా చాలా ధన్యవాదాలు అన్నగారికి.
నీకు ఏమనిపించింది ఈ కాసిపేట స్వామి ఛానల్లో చేయడం?
ఇలాగే ఇంకా చాలా బాగా ఆనందంగా ఉంది. హ్యాపీగా అంతా ఆడుతూ పాడుతూ ఎంజాయ్గా చేశాం. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా అన్న ఛానల్లో చేయాలని కోరికగా ఉంది.
తప్పకుండా ఖచ్చితంగా చేద్దామన్న. ఇకపోతే నటుడు చిన్నోడు, వీళ్ళ అబ్బాయి చైల్డ్ ఆర్టిస్ట్. చైల్డ్ ఆర్టిస్టు ఏ
కొంచెం కొంచెం.
పో మెల్లగా. వీడు బాగా చేసిండు, చైల్డ్ ఆర్టిస్ట్ సూపర్ చేసిండు. తిరుగులేదు, తిరుగులేదు నీకు. చెప్పు ఏమైనా చెప్పాలనుకుంటే. ఎలా అనిపించింది నీకు ఈ Kasipeta Swamy ఛానల్?
చాలా బాగా అనిపించింది. ఇంకా ముందు ముందు పోయి ఇంకా తీయబుద్ధి అవుతుంది.
ఓ గ్రేట్, సంతోషం. ఇకపోతే మన వెంకటేష్ అన్న, రా అన్న. వెంకటేష్ అన్న రౌడీగా ఇందులో చేసిండు. అయినా మాటల్లో నిందాం మనం.
ఓకే, బాగానే ఉంది, బాగానే వచ్చింది. నా పేరు వెంకటేష్, మాది మందమర్రి. పొద్దుంచి ఇక అటు ఇటు మొత్తానికి అయితే షూటింగ్ పూర్తి చేసినాము.
అవునవును, నిలబడ్డాం మొత్తానికి అయితే ఘోరంగా.
ఎండాకాలము చేయడం జరిగింది. మొత్తానికి అయితే చూడండి, చూసి మాకు లైక్ షేర్ కొట్టండి. ఓకే,
నీకు మరి ఇంత ఎర్రటెంటలు చేసినావు కదా, నీకేమనిపించిందో చెప్పు.
చెప్తారు, ఇబ్బంది పడ్డాము, అటు ఇటు ఇబ్బంది పడి మొత్తానికి అయితే షూటింగ్ కంప్లీట్ చేసినాం.
ఓకే అన్న, సంతోషం.
ఓకే.
ఇక పోతే ఇంకా మన లాయర్ సాబ్ మంచిర్యాలలో అడ్వకేట్. ఓకే చేసిండు, ఫస్ట్ టైం కదా చేసిండు, మంచిగానే చేసిండు. ఇంకా ముందు ముందు వచ్చినావు అనుకో, నీకు ఇంకా నీ వేరియేషన్స్ మొత్తం బయటికి తీద్దామన్న. ఏమంటావు చెప్పండి,
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఈరోజు ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా నేను ఇరవై సంవత్సరాల క్రితం
గట్టిగా చెప్పాలి. <laughs>
చేశాను. తొమ్మిది టెలిఫిల్ములు తీశాను.
వావ్, నువ్వు గొప్పనివి మరి.
తొమ్మిది టెలిఫిల్ములు దానికి డైరెక్టర్గా కూడా చేశాను, నటి నటుడిగా చేసిన.
వామ్మో,
కానీ ఇరవై సంవత్సరాలుగా నేను నేను వెనక్కి పోయినాను కొన్ని కారణాల వల్ల. మళ్ళీ స్వామి స్వామి గారితో మళ్ళీ దీని ముందుకు డ్యాన్సులు చేస్తున్నాను, కల్చరల్ ప్రోగ్రామ్స్లో చేస్తున్నాను, అవార్డ్స్ తీసుకుంటున్నాను.
కాసిపేట స్వామి
మొన్న ఇటీవల కూడా హైకోర్టు మన మంచిర్యాల జిల్లా న్యాయమూర్తి చేత అవార్డు కూడా తీసుకున్నాను.
కంగ్రాచులేషన్స్ అన్న.
తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో స్వామి గారితో నా పయనం జరుగుతుంటుంది.
కాశీపేట స్వామి.
కాశీపేట స్వామి గారితో నా యొక్క పయనం జరుగుతుంది. ఇది మొట్టమొదటి మళ్ళీ నేను స్క్రీన్ ముందుకు వచ్చాను. ఈ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ కాదు, రేపు రాబోయే రోజుల్లో పెద్ద స్క్రీన్ తెరకు మనం పరిచయం కావాలని కోరుకుంటున్నాను.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
Thank you, thank you.
ఇకపోతే మన నరహరి ఇట్లా నరహరి ఆర్కేపి మంచిగా చేసిండు, సూపర్ అన్న. చెప్పన్నా నువ్వు
మా గురువైన కాసిపేట సామన్న గారు
ఏదో అభిమానంతో అంటా అంటే ఈయన నీ ఈయన గురు, ఈయన పెద్ద నటుడా?
మంచిగా యూట్యూబ్ ఛానల్ మందమర్రి, ఈ ఛానల్లో అన్నగారి ఛానల్లో మేము ఈరోజు సినిమా తీయడం జరిగింది. చాలా కష్టపడ్డాం ఎండలో కానీ మందమర్రిలో కొన్ని ప్లస్ నార్లాపూర్లో బాగానే తీసినాం.
నార్లాపూర్లో కొన్ని
కష్టపడి మొత్తం మీద సాధించినాం ఈరోజు. మంచిర్యాల జిల్లా మందం రామకృష్ణపూర్ మందమర్రి మండలంలో నేను ఆర్కేవన్ సుభాష్ నగర్ ఆర్కేవన్లో ఉంటా. నా పేరు పెరుక నరహరి. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది నాకు. అన్నగారి దయ వల్లనే అన్నగారి దగ్గరనే నేర్చుకొని పెట్టిన మా గురువుగారి ప్రోత్సాహంతో మేము ముందుకు పోతున్నాము. ఇంకా కూడా గురువు గారితో మేము ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ప్రేక్షకులందరూ ఆదరించి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టగలరని ప్రార్థన.
తప్పకుండా అన్న. ఇకపోతే the most popular and ఇది మన
అన్నా
ఏంటిది అది విలక్షణ నటుడు, విలక్షణ నటుడు వై జగన్.
నువ్వేదంటే అది ఎక్కడ కాంప్రమైజ్ కాని వ్యక్తి కాశీపేట స్వామి. కాస్ట్యూమ్స్ దగ్గర, ఉంగరాల దగ్గర, రింగుల దగ్గర, ప్రతి చోట.
ఇదిగో ఇక చూడుర్రి ఎట్లున్నాడో ఈ మనిషిని చూడుర్రి ఒకసారి ప్రత్యేకంగా.
అయితే నటులుగా మేము అతన్ని ఏం టైట్ చేయాలి, మాలో ఉన్న తనకు కావాల్సిన కసి ఎట్లా లాగాలని లాగిన వ్యక్తి కాశీపేట స్వామి. ప్రప్రథమంగా యూట్యూబ్ ఛానళ్ళల్లో విలక్షణ నటుడు అనే పేరు నామకరణం చేసింది కూడా తమ్ముడు కాశీపేట స్వామి.
అంటే ఆ విలక్షణ నటుడు అనే దానికి నువ్వు సార్థకత తీసుకొస్తావు అన్న.
దానికే నేనేమన్నా నువ్వు మామూలుడి కాదు, ఒక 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 కళాస్పతి అని చెప్పిన కదా నేను.
నువ్వు మామూలుని కాదు, నువ్వు మామూలుని కాదు, చాలా గొప్ప వ్యక్తివి, అద్భుతంగా చేసినావు, గ్రేట్.
ఓకే సార్, మా మాకు thank you. మా ఛానల్లో, మందమర్రి ఛానల్లో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం విమర్శలు కూడా చేయండి.
కామెంట్
ఎందుకంటే మేము ఇంకా మీకు నచ్చే విధంగా ముందుకు పోవడానికి ఏది ఏం చేసినా సమాజానికి ఒక మెసేజ్, చక్కటి మెసేజ్ అందిస్తారు స్వామిగారు అనే ఉద్దేశంతో ఆయన దగ్గర నేను పర్మనెంట్గా చేస్తున్నా. ఇతరులు పిలిస్తే కూడా నేను రాననేది ఏమీ లేదు, నాకు కావాల్సింది నటన.
ఎస్ అంతే.
Thank you అండి ప్రేక్షక మహాదేవులకు, మా డైరెక్టర్ గారికి ప్రత్యేకంగా, నా తోటి కళాకారులకు, మా మిత్రుడు ఆయన కెమెరా పట్టుకున్నాడు కనబడతలేడు, రాము అని ఉన్నాడు,
వచ్చాడు వచ్చాడు చెప్తా.
నంబర్
ఆయనకు అందరికీ, ఇక మా బామ్మర్దికి కూడా, మా జిల్లా కోర్టు అడ్వకేట్ గారు, సీనియర్ నటుడు, రచయిత, మాటలు పాటలు ఆటలు డ్యాన్సు అన్నీ వచ్చిన వ్యక్తి నాకు పరిచయమైన తర్వాత అన్నా నీతో పాటు నేను చేస్తా అని పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి ఇప్పుడు షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మాతోటే ఉన్నాడు. చక్కటి మిత్రుడు.
Thank you thank you.
ఇంకా మన భాస్కర్, చెప్పండి, భాస్కర్ని తీసుకో.
ఇక మా భాస్కర్ గారి గురించి నేనే చెప్తున్నా. నెల రోజుల నుంచి స్క్రిప్ట్ తయారై రెడీగా ఉంది, ఎప్పుడు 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 అని నాకు మాటి మాటికి అన్న ఫోన్ చేస్తుండు. నువ్వు వస్తానంటే నేను పోతా, లేకపోతే లేదు అని అంటే అప్పుడు తను పర్మిషన్ ఇతరులతో తీసుకొని, ఇంట్లో తీసుకొని, తను చేసే పని చోట కూడా తీసుకొని నాతో సహకరించి ఈ అలంకరణ అంతా ఆయన చేసిందే. నా కాస్ట్యూమ్స్, నా డిజైనరు మొత్తం భక్తుల భాస్కర్. Thank you. దీనికి పూర్తి సహకారంగా ఉన్న మా మందమర్రి రాముకు కూడా కృతజ్ఞతలు. కాసిపేట స్వామికి,
ఇక
కెమెరామ్యాన్ రాము.
కాసిపేట స్వామి గారికి.
ఒక్కసారి వెంకటేష్ని వాటి పోతే రామన్నను కూడా పరిచయం చేద్దాం మనం. ఒకసారి పోయి రామన్న నువ్వు ఇటు రాన్న,
ఇక్కడ చెప్పచ్చా?
పట్టుకో పట్టుకో దా
రాము welcome. నేను ఇందాక రాము అని చెప్పిన కదా, తమ్ముడు రాముడు.
ఇక ఇతనే.
Thank you.
Thank you తమ్మి. కొద్దిగా మిమ్మల్ని కూడా విసిగిచ్చిండేమో నాకు అనిపిస్తుంది.
అదే మాకు కావాల్సిందే విసిగించడం కదా
అప్పుడే చేయాలనే పట్టుదల పిండితేనే
అది పిండితేనే కదా రసం లేదు, పిండితేనే కదా.
అది మరి.
నేనేం నర్వస్ అవ్వలే, ఎక్కడ నర్వస్ అవ్వలే. నన్ను ప్రెషర్ చేసే డైరెక్టర్ కావాలనేదే నా కోరిక. Thank you Ramu.
Comment comment
Okay అన్న. ఇప్పుడు ఈ రాము ఎట్లా అంటే ఎలాంటి క్యారెక్టర్నైనా అవలీలగా సింపుల్గా చేసే సత్తా ఉన్న వ్యక్తి ఇతను.
మాట్లాడగలరు
అన్న చెప్పన్నా మా యూట్యూబ్ ప్రేక్షకులకి ఏమన్నా చెప్పు,
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పు.
ఈ యొక్క షార్ట్ ఫిలిం నార్లాపూర్లో జరిగింది. చాలా అందరు చాలా బాగా కష్టపడ్డారు. చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఎండలో ఉరకడం, రన్నింగ్ చేయడం అన్నీ చాలా కష్టపడ్డారు. ఓకే, మా ఈ యొక్క నటన గుర్తించి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, కామెంట్ మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కంపల్సరీ కామెంట్.
ఎందుకంటే మీ కామెంట్ ద్వారా మేము ఇంకో ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అయ్యయ్యో, కామెంటే మాకు కానుకలు.
అది ఓకే.
Thank you.
కట్న కానుకలు.
రైట్, ఉంటా. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా mandamarricinema YouTube channel.
Bye.
ఉంటా మళ్ళా. మంచి.